హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మనకి హెచ్ వన్ బి వీసా గురించి తెలుసుకున్నాం. మనం రీసెంట్గా మనకి డొనాల్డ్ ట్రంప్ ఏం చేశారంటే దాదాపు హెచ్ వన్ బి వీసా పైన వీసా ఫీ అనేది లక్ష డాలర్లు చేశారు. లక్ష డాలర్లు అంటే దాదాపు తొంభై లక్షలు. అంటే ఇంతకుముందు ప్రీవియస్గా దీనిపైన హెచ్ వన్ బి వీసాకి ఫీ ఎంత ఉంది, ఇప్పుడు ప్రజెంట్ లక్ష డాలర్ చేశారు. అంటే మెయిన్గా మన ఈ వీడియోలో హెచ్ వన్ బి వీసా అంటే ఏంటి, తర్వాత F one B visa, so ఈ visa H one B visa every year ఎంతమందికి ఇస్తారు, సో ప్రీవియస్గా ఎంత ఉండింది, ప్రజెంట్ ఎందుకు అంత చేశారు అనేది ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. బేసిక్గా హెచ్ వన్ బి వీసా అనేది టెంపరరీ. సో ఎవరైతే ఫారెన్ వర్కర్స్ ఉన్నారో సో యుఎస్లో వర్క్ చే చేసేదానికి ఇది చెప్పాలంటే టెంపరీగా వర్కింగ్ వీసా. అంటే టెంపరీగా వర్కింగ్ వీసా. ఈ వీసా అనేది మనం నేరుగా దీనికి మనం అప్లై చేసుకోలేం, ఏ వర్కర్ కూడా. అంటే దీనికి ఎవరు అంటే ఇక్కడ యుఎస్లో ఉన్న కంపెనీస్ ఏవైతే ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్, టీసీఎస్ అలాంటి కంపెనీలు యుఎస్లో ఉందనుకోండి, అలాంటి కంపెనీలు ఇక్కడ ఫారెన్ వర్కర్స్కి స్పాన్సర్ చేస్తాయి ఆ వీసా అనేది. సో ఆ కంపెనీస్ స్పాన్సర్ చేస్తేనే, జాబ్ ఆఫర్ ఇస్తేనే ఆ కంపెనీసే అప్లై చేస్తాయి హెచ్ వన్ వీసా అనేది. సో ఇక్కడ మనం డైరెక్ట్గా అప్లై చేసుకోలేం. దీనికి మినిమం క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ ఉండాలి, స్పెషలైజేషన్ కానీ IT IT field సంబంధించింది కానీ మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి దీనికి. సో ఇక్కడ ఈ వీసాస్ అనేది ఎవ్రీ ఇయర్ సో ఈ యుఎస్ గవర్నమెంట్ అనేది దాదాపు అరవై ఐదు వేలు వీసాలు ఇస్తుంది, ప్లస్ ఇరవై వేలు, మొత్తం ఎనభై ఐదు వేలు వీసాలు అనేది, అంటే దీని హెచ్ వన్ వీసాస్ అనేది యుఎస్ గవర్నమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ అనేది రిలీజ్ చేస్తుంది. సో దీంట్లో ఆ ఇరవై వేలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికంటే స్పెషల్గా ఎవరైతే యుఎస్లో బీటెక్ కానీ డిగ్రీ ఏదైనా యుఎస్లో డిగ్రీ కానీ లైక్ ఎంటెక్ కానీ అక్కడ కంప్లీట్ చేశారు గ్రాడ్యుయేషన్, వాళ్ళకు మాత్రమే ఆ ట్వంటీ థౌజండ్ వీసాస్ అనేది. అంటే ఇది చెప్పాలంటే ఇక్కడ ఎవరికైతే హెచ్ ఎఫ్ వన్ వీసా ఉందో వాళ్ళకు మాత్రమే ఈ ట్వంటీ థౌజండ్కి H one B H one B visa apply చేసుకోవడానికి వాళ్ళు ఎలిజిబుల్. సో ఇక్కడ ఎఫ్ వన్ వీసా అంటే ఏంటంటే, సో ఎవరైతే ఇండియాలో స్టూడెంట్స్ ఉంటారో ఇక్కడ అమెరికాలో ఏదైనా కాలేజీలో కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కానీ వాళ్ళు బీటెక్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఇంకా ఏదైనా సరే దాంట్లో అక్కడ చదివేదానికోసం ఇస్తారు ఆ వీసా అనేది, students visa, F one visa. So ఇక్కడ ఎఫ్ వన్ వీసాలో కూడా ఎఫ్ వన్ వీసా నుంచి హెచ్ వన్ వీసాకి కన్వర్ట్ చేసడానికి ఈ ట్వంటీ థౌజండ్ చెప్పాను కదా, ఆ ట్వంటీ థౌజండ్ వీసాస్ అనేది ఎఫ్ వన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు దానికి అప్లై ఎలిజిబుల్ అనమాట. సో ఇక్కడ మన కంట్రీ అయినా కాదు ఏ కంట్రీ అయినా, అంటే ఇప్పుడు వేరే కంట్రీ వాళ్ళు కూడా యూఎస్లో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం వెళ్తే వాళ్ళకి ఎఫ్ వన్ వీసా అనేది ఇస్తారు మెయిన్.
సో ఇక్కడ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఇక్కడ హెచ్ వన్ బి వీసా అనేది సో మనకి ఎవ్రీ ఇయర్ అనేది యుఎస్ గవర్నమెంట్ ఇస్తుంది. బేసిక్గా ఇంతకుముందు మనకి థౌజండ్ డాలర్స్ నుంచి తక్కువే ఉండేది, థౌజండ్ టు టూ థౌజండ్ అనుకోండి. డిపెండ్స్ ఆన్ కంపెనీ సైజ్ బట్టి ఈ వీసా ఫీ అనేది వేరీ అవుతుంది. సో ఇప్పుడు సడన్గా థౌజండ్ డాలర్స్ ఎక్కడ, లక్ష డాలర్స్ ఎక్కడ? ఇప్పుడు వీసా ఫీ సడన్గా మన ట్రంప్ గవర్నమెంట్ ఏం చేసింది, లక్ష డాలర్ చేసింది. సో లక్ష డాలర్లు అంటే దాదాపు తొంభై లక్షలు. ఇది వన్ టైం ఫీ అనమాట. సో ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఇప్పుడు అమెరికాలో కంపెనీ మీకు జాబ్ ఆఫర్ చేసింది, సో ఆ కంపెనీ ఏం చేయాలంటే మిమ్మల్ని అమెరికాకి తీసుకెళ్ళాలంటే ఆ కంపెనీ వీసా ఫీ కింద తొంభై లక్షలు అనేది యుఎస్ గవర్నమెంట్కి అంటే కట్టాలి. సో దీనివల్ల ఏమవుతుంది, ఇంతకుముందు వెయ్యి డాలర్లు నుంచి ఒక ఐదు వేల డాలర్ లోపలే ఉండే వీసా ఫీ, ఇప్పుడు తొంభై లక్షలు అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారా అనేది. అంటే ఇప్పుడు మన ఇండియన్స్ని ఇప్పుడు మామూలుగా ఈ ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఏవైతే ఉన్నాయో హెచ్ వన్ బి వీసాలో దాదాపు అమెరికాకి seventy to seventy five percent ఇండియన్స్ని hire చేసుకుంటుంది హెచ్ వన్ వీసా కింద. తర్వాత నెక్స్ట్ సెకండ్ లెవెల్లో ఉండేది చ- చైనా వాళ్ళు లెవెన్ పర్సెంట్ ఉంటారు. సో ఇక్కడ ట్రంప్ గవర్నమెంట్ ఏం చేసింది, మన ఇండియాకి ఇప్పుడు ఇండియాకి యుఎస్కి మధ్య కొన్ని టారిఫ్స్ ఇవన్నీ నడుస్తున్నాయి కదా, దీన్ని కూడా ఒక ఇండైరెక్ట్గా ఇండియా పైన రుద్దడం అనమాట కొంచెం. సో దీనివల్ల ఏమవుతుందంటే అమెరికా అమెరికన్ కంపెనీస్ ఏవైతే స్కిల్డ్ వర్కర్స్ కోసం హెచ్ వన్ వీసా అనేది ఇష్యూ చేస్తారు. సో అమెరికన్ కంపెనీస్ ఏం చేస్తాయి, ఈ హైరింగ్ అనేది తగ్గిపోతుంది దీనివల్ల. సో మన ఎవరైతే కంపెనీస్ హెచ్ వన్ వీసా కింద యుఎస్లో హైర్ చేసుకుని తగ్గిపోతాయి. దానివల్ల వాళ్ళకి ప్రెజర్ చేస్తుంది యుఎస్ గవర్నమెంట్. ఏం చేస్తుంది, మీరు అమెరికాలో ఆల్రెడీ ఉన్న లోకల్స్ని హైర్ చేసుకొని ఇండైరెక్ట్గా అది ఒక ప్రెజర్ అనమాట. సో అది మెయిన్ హెచ్ వన్ వీసా అంటే. సో ఇక్కడ ఈ హెచ్ వన్ బి వీసా ఇప్పుడైతే ఈ ఫీ తొంభై లక్షల ఫీ అనేది ఎవరైతే కొత్తగా అప్లై చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. ఆల్రెడీ యుఎస్లో ఉంటున్నారు అంటే ఆల్రెడీ హెచ్ వన్ వీసా పైన ఉన్న వాళ్ళకి మాత్రం అయితే లేదంట. సో బేసిక్గా ఈ హెచ్ వన్ బి వీసా అనేది త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇది త్రీ ఇయర్స్ వరకు వ్యాలిడ్, తర్వాత మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ వరకు కూడా వ్యాలిడ్, తర్వాత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఈ హెచ్ వన్ బి వీసా నుంచి మనం గ్రీన్ కార్డ్ అనేది ఎలిజిబుల్. అది గ్రీన్ కార్డ్ అనేది సపరేట్ ప్రాసెస్. సో ఇక్కడ ఎఫ్ వన్ వీసా ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళకైతే ఆ, వాళ్ళు సో వాళ్ళ స్టూడెంట్ వీసా అంటే ఇప్పుడు వాళ్ళు సపోజ్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత కూడా వాళ్ళు ఒక వన్ ఇయర్ అనేది యూఎస్లో వర్క్ చేసుకోవచ్చు. ఆ వర్క్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే సపోజ్ గ్రాడ్యుయేషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారండి, ఆ ఫీల్డ్లో వాళ్ళు వన్ ఇయర్ వరకు ఏదో కంపెనీలో వర్క్ చేసుకోవచ్చు. ఆ వర్క్ చేసిన తర్వాత అంటే వర్క్ చేసిన తర్వాత వాళ్ళు ఎఫ్ వన్ వీసాకి దీనికి అప్లై చేసుకోవచ్చు. నేను ట్వంటీ థౌసండ్ చెప్పాను కదా వీసాస్, దానికి అప్లై చేసుకోవచ్చు. సో ఇది main basic process H one B visa.
అంటే ఏంటో అర్థం అంటే ఈ వీడియో నేను కంప్లీట్గా హెచ్ వన్ బి వీసా basic ఏంటనేది అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు అర్థమైంటే లైక్ చేసి కామెంట్ చేయండి. సో.